Audio Jungle.
Hello people, Namaste. Welcome back to my channel SindhuRaj official. ఇది డే 2 వ్లాగ్ అనమాట. డే 2 రోజు మేము ఏమేం చేసామన్నది ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ డే సేవాలాల్ మహారాజ్ది పూజ కంప్లీట్ చేసుకున్నాము. అది ఆఫ్టర్నూన్ వరకు కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఫస్ట్ డే రోజే ఈవినింగ్ ఎల్లమ్మ తల్లి కళ్యాణం ప్రాసెస్ అన్నది స్టార్ట్ చేసాము. అంటే నెక్స్ట్ డే కళ్యాణం అంటే ముందు రోజే పుట్టమన్ను అండ్ గంగకి తీసుకెళ్తారనమాట. అది ముందు రోజు ఫస్ట్ డే రోజు ఈవినింగ్ వరకు ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి నెక్స్ట్ డే కళ్యాణం బోనం ఎత్తుతామన్నమాట. డే 1 రోజు ఈవినింగ్ ఒక ప్లేస్ దగ్గర గంప కింద దీపం పెట్టి కొంచెం మట్టి అదంతా కవర్ చేసేసి ఒక బిందె పెట్టి ఇంకో సైడ్ ఒక స్టిక్ పెట్టి ఇట్లా దారాలతోటి కట్టిరనమాట. దానిపైనుంచి వేపాకులు, పసుపు, కుంకుమ అంతా నిండుగా కప్పేశారు. ఇంకా పక్కనే ధూపం కూడా పెట్టిరనమాట. ధూపం పెట్టేసి ఒక 1-2 అవర్స్ తర్వాత మళ్ళీ వచ్చి చూస్తే ఆ గంప ఓపెన్ చేస్తే పుట్టమన్ను అన్నారు కదా, ఆ మట్టి అన్నది పొంగుతుంది అనమాట. నేను పర్సనల్గా ఈ ప్రాసెస్ అంతా చూడడము ఇదే ఫస్ట్ టైం. అది కూడా ఈసారి కూడా అంత క్లియర్గా ఏం చూడలేదు, ఎందుకంటే మా హైరమ్మ కొంచెం సతాయిస్తుండే. చాలా వరకు చూశాను అండ్ మీకు కూడా చూద్దాము అన్నట్టు చాలా వరకు రికార్డ్ చేశాను. ఆ పుట్టమన్ను పొంగిన తర్వాత నెక్స్ట్ ఏ ఇంటి వాళ్ళైతే కళ్యాణం చేయిస్తున్నారో ఆ ఇంట్లో వాళ్ళు ఒకరు ఎల్లమ్మ తల్లిని గంగకు తీసుకెళ్తారు. అండ్ పూజ చేసే ప్రాసెస్ అంతా పోతురాజులు వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు ఎల్లమ్మ బోనం ఎత్తుతారనమాట. ఇంకా గంగకి తీసుకెళ్ళేటప్పుడు ఆ పోతురాజు వాళ్ళకి అండ్ ఆ బోనం ఎత్తుకున్న వాళ్ళకి, ఇక వాళ్ళని ఏమంటారు అన్నది నాకు క్లియర్గా తెలీదు. వాళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు. ఆ పైన కుండలు పెట్టుకొని కూడా అసలు కొంచెం కూడా షేక్ అవ్వకుండా అసలు నెక్స్ట్ లెవెల్గా చేస్తున్నారు. ఇంకా చాలామందికి పూనకాలు కూడా వచ్చినాయి అన్నమాట. ఎల్లమ్మ తల్లిని నమ్ముకున్న వాళ్ళకి ఏ కష్టాలు ఉండవు అని చెప్పి చెప్తుంటారు. చాలామంది కులదైవంగా ఎల్లమ్మ తల్లిని పూజిస్తారు. గంగకు వెళ్ళే టైంలో ప్రతి ఒక్క ఇంటి నుండి ఇంటి ముందుకు వచ్చినప్పుడు వాటర్ తోటి వాళ్ళ ముందు ఇట్లా ఇప్పుడు వాటర్ తీసుకొని వాళ్ళ పాదాల మీద ఇట్లా పోసి మొక్కుకుంటారనమాట. అట్లా ప్రతి ఒక్క ఇంట్లో, ఊర్లో ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు చేస్తారు. కానీ ఎల్లమ్మ తల్లి కళ్యాణం, బోనం చాలా పెద్ద ప్రాసెస్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ చూడాలి చూడాలి అనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒక 2 to 3 days festival అనమాట ఇది. చాలా పెద్ద ఫెస్టివల్. చాలా నమ్మకంతో మనస్ఫూర్తిగా ఎల్లమ్మ తల్లి బోనం కానీ కళ్యాణం కానీ చేయించుకుంటారనమాట. మెయిన్గా ఆ పోతురాజులు తెప్పించే గూస్ బంప్సే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. వాళ్ళు చేసే డ్యాన్స్ కానీ వాళ్ళు చెప్పే స్టోరీ, ఎల్లమ్మ తల్లి స్టోరీ చెప్తుంటారనమాట మధ్య మధ్యలో, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ డే ఈవినింగ్ ఎల్లమ్మ తల్లి గంగ పూజ చేసాము. నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు ఎల్లమ్మ తల్లి కళ్యాణం కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ బోనం ఎత్తినాం అనమాట. ఊర్లో ప్రతి ఒక్క ఇంటి నుండి బోనం తీసుకెళ్ళినాము. ఎల్లమ్మ తల్లికి బోనం అన్నది చాలా వరకు మట్టి కుండలోనే తీసుకెళ్తారు. అట్లా మట్టి కుండలోనే ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మట్టి కుండనే ఎందుకు తీసుకుంటున్నారు అంటే అప్పటి కాలంలో మట్టి కుండలు ఉండేవేమో, కానీ ఇప్పుడు జనరేషన్ పెరుగుతుంది కదా, ఇప్పటికీ మట్టి కుండలే ఎందుకు అని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? అండ్ దానికి ఉన్న ఇంపార్టెన్స్ మీకు తెలుసా? నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు మట్టి కుండకి అని చెప్పి. పూర్వంలో మనుషులు ఇంకా అభివృద్ధి చెందకముందు వాళ్ళు నేచర్నే ఎక్కువ వర్షిప్ చేసేవాళ్ళు. అంటే దేవుణ్ణి చెట్ల రూపంలో, పుట్ల రూపంలో, రాళ్ళ రూపంలో పూజించే వాళ్ళు అనమాట. బట్ ఇంకా మనిషి అభివృద్ధి చెందుతున్న కొద్దీ అతను పూజించే విధానం కూడా చేంజ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు విగ్రహాల రూపాల్లో మొక్కుతున్నారనమాట, వర్షిప్ చేస్తున్నారు. కానీ అప్పటి వాళ్ళు ముందు చూపుతోటి ఎంతో జ్ఞానంతో వాళ్ళు కుండని కూడా పూజించారు, కుండ రూపంలో బోనం తీసుకెళ్లారు. అండ్ అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. అసలు కుండ రూపంలో ఎందుకు పూజించారు, కుండకి ఎందుకంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అని అంటే, కుండ దేంతో తయారు చేస్తారు? మట్టితో తయారు చేస్తారు. మట్టి మనకి భూమి మీద ఉంటుంది. ఈ భూమి మీద ఉన్న గాలి, నిప్పు, నీరు ఇట్లా ఇంకా వేరే ఏ ప్లానెట్ మీద లేదు. అందుకని చెప్పి ఈ ఎర్త్ని మాతృత్వానికి చిహ్నంగా పాట్ని, అదే కుండని ఇప్పటికీ పూజిస్తున్నారనమాట. సో అప్పట్లో మన పూర్వీకులు ఎంతో పరిజ్ఞానంతో, ఇంత నాలెడ్జ్ తోటి వాళ్ళు ఆలోచించి చేశారు అని అంటే మనం అది చేంజ్ చేయడం కరెక్ట్ కాదు. అండ్ ఇప్పుడు ఇంకా కొత్త కొత్తగా మనము కుండ పెరుగు, పాట్ బిర్యానీ ఇట్లా కూడా చేసుకుంటున్నాము. సో దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి మనకి. సో నేను తెలుసుకున్న ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇది. దీంట్లో ఇంకా వేరే అర్థాలు ఏమైనా ఉంటే, లేదు ఇది కరెక్ట్ కాదు ఇంకా వేరేది అని ఏమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను నేర్చుకుంటాను. ఇంకా బోనం ఎత్తే టైంలో అమ్మవారి పూనకాలు వస్తున్నాయి చూడండి అందరికీ. ఒక్కొక్కరు ఇట్లా డ్యాన్స్ చేస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి అసలు. నేను మా హైరమ్మని మా అత్తయ్యకి ఇచ్చేసి ఇంకా నేను చూశాను అనమాట. చాలా వరకు ఒక 1-2 అవర్స్ ప్రాసెస్ అయ్యింది ఇదంతా. 1-2 అవర్స్ నేను అట్లనే వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్తూ చూశాను మొత్తము. ఇంకా మనం బోనం ఎత్తేటప్పుడు చాలా కేర్ఫుల్గా నడుచుకుంటూ, బోనం ఎక్కడ పడిపోతుందో అన్న భయంతో మెల్లిగా నడుచుకుంటూ వెళ్తాము. కానీ వీళ్ళు అసలు పూనకాలు వచ్చిన వాళ్ళు
మల్లాలే ఉన్న దేవత వాళ్ళని కూడా నేను.
అండ్ ఇక్కడ ఏంటంటే పాట రూపంలో, డ్యాన్స్ రూపంలో ఎల్లమ్మ తల్లి స్టోరీ చెప్తున్నారనమాట వాళ్ళు. సో ఇంకా గంగ పూజకి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను చాలా వరకు చూశాను, ఇంకా లాస్ట్ వరకు వెళ్ళలేకపోయాను, ఎందుకంటే మా హైరమ్మ ఏడుస్తుంది చాలా. గంగ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ పుట్టమన్ను దగ్గరికి వచ్చి నైట్ అయిపోయిందనమాట. అక్కడ మళ్ళీ ఇంకొంచెం ఏదో పూజ చేశారు. సో అక్కడికి వెళ్ళి కూడా ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకొని వచ్చేసాను. అండ్ ఇది డే 2 అనమాట. నెక్స్ట్ డే కళ్యాణంకి ప్రాసెస్ అన్నది స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ బియ్యం దంచుతున్నారనమాట. సేమ్ ఇక ఇంట్లల్లో ఎట్లయితే కళ్యాణాలు జరుగుతాయి సేమ్ అట్లనే ఉంది ప్రాసెస్. ఒకవైపు మేము ఇట్లా బియ్యంది అంటే పూజారి మంత్రాలు చెప్తూ లేదంటే పాటలు పాడుతూ స్టోరీ చెప్తూ పూజలు చేయిస్తున్నారు మాతోటి. మేమేమో బియ్యం దంచుతున్నాం. ఇంకోవైపు ఎల్లమ్మ తల్లి విగ్రహాలు, మట్టి కుండలు అవన్నీ నీట్గా క్లీన్ చేస్తున్నారు అనమాట, రెడీ చేస్తున్నారు కళ్యాణం కోసము. అండ్ మీకు ఎల్లమ్మ తల్లి జీవిత చరిత్ర తెలుసా, స్టోరీ తెలుసా మీకు? నాకు అంత క్లియర్గా తెలీదు. సో కాకపోతే తెలుసుకుంటున్నాను అనమాట కొంచెం కొంచెం. మా ఊర్లో ఒక 3-4 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిందనమాట ఇట్లా ఎల్లమ్మ తల్లి కళ్యాణం చేయించడము, అట్లా కొంతమంది చేస్తున్నారు, అట్లా స్టార్ట్ అయింది. సో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ చేస్తారు కదా, ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట. ఒక 3 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఇయర్ చేసినప్పుడు నేను ఇంకా క్లియర్గా తెలుసుకుని అప్పుడు ఇంకో మంచి వీడియో పెట్టి ఇంకా క్లియర్గా చెప్తాను మీకు. ఇప్పుడైతే నేను తెలుసుకున్నది చెప్తాను. హిందూ మతంలో ఆదిశక్తిని అనేక రూపంలో పూజిస్తారు. అందులో రేణుక ఎల్లమ్మ తల్లి కూడా అలానే పూజిస్తామన్నమాట. చాలామందికి లైక్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఈ స్టేట్స్లో చాలామంది కులదైవంగా ఎల్లమ్మ తల్లి ఉంటుంది. ఎల్లమ్మ తల్లిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటే ఏ కష్టాలు రానివ్వకుండా చాలా సుఖ సంతోషాలతో చూస్తుంది అని చెప్పి చాలామంది నమ్ముతారు. రేణుక ఎల్లమ్మ తల్లికి 5 కొడుకులు. ఐదవ కొడుకు పరశురాముడు. అతని తండ్రి జమదగ్ని ఒక ఆర్డర్ వేశారు. ఏమని అనంటే నీ తల్లిని చంపేయాలి అని చెప్పి. తండ్రి యొక్క ఆర్డర్ని కాదు అనలేక తన కొడుకు ఎల్లమ్మ తల్లిని చంపేశాడనమాట. అసలు కొడుకు ఎందుకు చంపాడు, కొడుకు ఎందుకు తండ్రి మాటను కాదనలేకపోయాడు, అసలు ఫస్ట్ జమదగ్ని ఎందుకు తన భార్యని చంపమని చెప్పి వాళ్ళ కొడుకుతో చెప్పాడు అన్నది నేను క్లియర్గా చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు చాలా ఎంకరేజింగ్గా అండ్ సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఎల్లమ్మ తల్లి స్టోరీ ఆల్రెడీ మాకు తెలుసు అనుకునే వాళ్ళు వెరీ గుడ్ అండి. అండ్ నేనేమన్నా తప్పు చెప్పుంటే నన్ను క్షమించండి. అండ్ ఏమైనా కరెక్షన్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను నేర్చుకుంటాను. జమదగ్ని అంటే ఎల్లమ్మ తల్లి యొక్క భర్త అనమాట. అతని యొక్క ఆగ్రహం వల్ల పరశురాముడు ఎల్లమ్మ తల్లిని చంపేశాడు. కానీ మళ్ళీ అదే జమదగ్ని పరశురాముడి కోరిక మేరకు అంటే నా తల్లిని బ్రతికించు అని మళ్ళీ వేడుకోగా మళ్ళీ జమదగ్ని వల్లే రీబర్త్ వచ్చిందనమాట ఎల్లమ్మ తల్లికి. సో రేణుకేశ్వరుడు అనే ఒక రాజు ఉండేవారు. అతనికి ఎంతమంది భార్యలున్నా పిల్లలన్నది పుట్టట్లేదనమాట. అప్పుడు రేణుకేశ్వరుడు శివుణ్ణి ప్రార్థించాడు, మొక్కాడనమాట, మొక్కుకున్నాడు. అప్పుడు ఇంకా పండితుల పూజారుల సహాయంతో పుత్రకామేష్టి అనే యాగాన్ని చేయించాడనమాట. ఆ యాగం కంప్లీట్ అయ్యే టైం వరకు యమగుండం నుండి ఒక చిన్న పసిబాలిక బయటకు వచ్చిందనమాట. సో ఇంకా రేణుకేశ్వరుడు శివుడే పంపించాడు అని నమ్మి ఆ బేబీని యాక్సెప్ట్ చేసి రేణుకాదేవి అని చెప్పి నేమ్ పెట్టాడనమాట. నెక్స్ట్ ఇంకా తర్వాత రేణుకాదేవికి వాళ్ళ ఫాదర్ రేణుకేశ్వరుడు జమదగ్ని అన్న బ్రాహ్మణ మహర్షికి ఇచ్చి పెళ్లి చేశారనమాట. పుట్టింటి వాళ్ళకి ఎంత అష్టైశ్వర్యాలు ఉన్నా కూడా అవన్నిటినీ వదిలేసి భర్తతో అదే జమదగ్నితో అరణ్యంలోకి వెళ్ళింది. ఇంకా రేణుకాదేవి జమదగ్ని ఒక ఆశ్రమం దగ్గర ఉండేవాళ్ళు. ఆశ్రమం దగ్గరలో ఒక నది ఉండేదన్నమాట. ఆ నది దగ్గరికి రోజు మార్నింగ్ రేణుకాదేవి వెళ్ళి స్నానం చేసి అక్కడే ఉన్న మట్టి ఉంటుంది కదా, ఆ మట్టితో కుండ ప్రిపేర్ చేసుకొని ఆ నదిలో వాటరే తీసుకొని వచ్చేదన్నమాట. ఆ మట్టితోటి కుండ ఎలా ప్రిపేర్ చేసేది అని అంటే జమదగ్ని తనకి ఇచ్చిన పవర్ అనమాట. పతివ్రతలకి మాత్రమే ఆ పవర్ ఉంటుంది అనే అర్థంతో తనకు ఆ పవర్ ఇచ్చారు. సో డైలీ అట్లా తను స్నానం చేసేసి అదే అక్కడ ఒక డైలీ ఒక కొత్త కుండ ప్రిపేర్ చేసుకొని దాంట్లో ఉన్న వాటర్ తీసుకొని ఆశ్రమంకి వెళ్ళేది. అట్లా రోజు వెళ్తున్న టైంలో ఒకరోజు నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి కుండను ప్రిపేర్ చేస్తాము అనే టైంలో ఎవరో ఒక రాజు తన వైఫ్స్ తోటి కొంచెం రొమాంటిక్గా చేస్తున్నారనమాట. సో తనకి కొంచెం ఒక సెకండ్ ఇట్లా కామం కోరికలు వచ్చినట్టు అనిపించింది అనుకుంటా రేణుకాదేవికి. సరే అని చెప్పి తను కుండ ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేస్తుంటే అది కుండ ఎంతకీ ప్రిపేర్ అవ్వట్లేదు అస్సలు. ఇంకా తను భయపడిపోయింది. అంటే నాకు ఒక సెకండ్ ఇట్లా ఏమన్నా అనిపించినందుకు వేరే బాయ్ మీద నేను అందుకే కుండను ప్రిపేర్ చేయలేకపోతున్నానా అని చాలా ట్రై చేసింది, కానీ ఆ కుండ ప్రిపేర్ అవ్వట్లేదు. సో ఇంకా డల్గా ఆశ్రమం దగ్గరికి వెళ్ళిపోయింది. జమదగ్ని చూశాడనమాట. ఏంటి ఎప్పుడు రోజు కుండలో వాటర్ తీసుకొచ్చే నా వైఫ్ రేణుకాదేవి ఈరోజు ఏంటి వాటర్ తీసుకురాలేదు అని చెప్పి తన పరిజ్ఞానంతో ఆలోచించి చూశాడనమాట. చూస్తే తనకి తన మనసులో అర్థమైపోయింది. అంటే ఒక సెకండ్ వేరే పరాయి మగాడి మీద కామం కోరికలు పుట్టాయి నా భార్య రేణుకాదేవికి అని చెప్పి ఇంకా చాలా ఆగ్రహం వచ్చేసిందనమాట జమదగ్నికి. ఆ ఆగ్రహంతో తన భార్య రేణుకాదేవిని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ స్త్రీని చంపడం పాపం అని చెప్పి తను ఆ పని చేయకుండా తన ఫస్ట్ కుమారుడికి చెప్పిండనమాట. ఇట్లా నీ తల్లి ఇట్లా తప్పు చేసింది, పతివ్రతని కోల్పోయింది, నువ్వు తన్ని చంపేసేయ్ అని చెప్పి చెప్తే ఫస్ట్ కొడుకు నా తల్లి తప్పు చేసి ఉండొచ్చేమో కానీ మమ్మల్ని చాలా గారభంగా చాలా ప్రేమగా పెంచింది, నేను నా తల్లిని చంపలేను అని చెప్పి రిటర్న్ ఆన్సర్ ఇచ్చేసారనమాట తన ఫాదర్కి. అప్పుడు జమదగ్ని యొక్క చూపు ఇట్లా మంటల్లాగా వచ్చేసి ఆ మంటల్లో బూడిద అయిపోయాడు ఫస్ట్ కొడుకు. అట్లనే మిగతా నలుగురు కొడుకులు కూడా అట్లనే బూడిద అయిపోయారనమాట. అది గమనించిన ఫిఫ్త్ కొడుకు పరశురాముడు ఇప్పుడు నేను కూడా వద్దు అని అంటే నేను కూడా ఇట్లనే బూడిద అయిపోతా అని చెప్పి కాదు అనకుండా తండ్రి మాటని ఒప్పుకొని తన తల్లిని చంపడానికి వెళ్ళాడనమాట.
తన కొడుకు చంపడానికి వస్తున్నాడని తెలిసిన రేణుకాదేవి భయంతో పారిపోయింది. పారిపోయి ఒక గుహలో దాక్కుంది. ఆ గుహలో శివలింగం ఉందన్నమాట. శివలింగం వెనకాల దాక్కుందనమాట. పరశురాముడు రేణుకాదేవి గుహలోకి వెళ్ళడం చూసి తను కూడా గుహ సైడ్ పరిగెత్తాడనమాట. ఎంట్రన్స్ దగ్గర ఇంకో వేరే ఒక స్త్రీని చూసి తనే తన తల్లి అనుకొని వెనక నుండి ఇట్లా మెడ దగ్గర కట్ చేసేసాడనమాట. అప్పుడు తల అన్నది సపరేట్ అయిపోయింది. తర్వాత చూశాడు, ఓ నేను నా తల్లిని కాదు చంపింది, వేరే ఒక స్త్రీని అని చెప్పి మళ్ళీ తన తల్లిని కూడా వెతికి తన తల్లిని కూడా అలానే చంపేశాడనమాట. అప్పుడు ఇంకా జమదగ్ని అక్కడికి వచ్చారనమాట. వచ్చి చూసి రేణుకాదేవి చనిపోవడం చూసి అప్పుడు జమదగ్ని యొక్క కోపం చల్లారింది. చల్లారిన తర్వాత చంపిండు కదా పరశురాముడు, ఆ పరశురాముడు తల మీద ఇట్లా చేయి పెట్టి మెల్లగా మాట్లాడుతూ, నా యొక్క మాటను కాదని లేదు నువ్వు మిగతా మీ అన్నల్లాగా అని చెప్పి, నీకేం కోరికలు కావాలో కోరుకో, నేను తీరుస్తాను అని చెప్పి అన్నారనమాట. అంటే అప్పుడు పరశురాముడు కోరుకున్నాడు, నీ కోపం వల్ల కాలిపోయిన నా నలుగురు అన్నలు బతకాలి, అలానే నేను నీ మాట కాదని లేక నా తల్లిని చంపిన కదా, నా తల్లి కూడా మళ్ళీ బతకాలి, అండ్ నా తల్లి అనుకొని ఇంకొక స్త్రీని కూడా నేను నరికేశాను, ఆ స్త్రీని కూడా బతికించు అని చెప్పి కోరుకున్నారనమాట. కొడుకు మాట కాదని లేక జమదగ్ని 3 కోరికలను తీర్చాడు. బట్ తీర్చేటప్పుడు కొంచెం మిస్టేక్స్ జరిగినాయి. ఎట్లా అంటే ఇద్దరి స్త్రీలవి మెడలు నరికేశారు కదా, ఎల్లమ్మ తల్లిది రేణుకాదేవి యొక్క బాడీ ఏమో ఇంకో స్త్రీని చంపారు కదా, ఆ స్త్రీ హెడ్ కనెక్ట్ చేశారు. మళ్ళీ రేణుకాదేవి యొక్క హెడ్ని ఇంకో స్త్రీ యొక్క బాడీకి కనెక్ట్ చేశారు. సో అట్లా కనెక్ట్ చేసిన తర్వాత తెలిసిందనమాట మేము తప్పుగా కనెక్ట్ చేశామని. అప్పటి నుండి జమదగ్ని వాళ్ళకి ఇంకో పవర్ ఇచ్చారు. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఇన్ని కష్టాలు పడ్డావు, ఇంత భరించావు, వచ్చే జన్మలో నిన్ను అందరూ పూజించాలి అని చెప్పి పవర్ ఇచ్చిందనమాట. ఇంకా అప్పటి నుండి ఇటు రేణుకాదేవిని ఇటు ఎల్లమ్మని ఇద్దరిని రేణుకా ఎల్లమ్మ దేవి అని చెప్పి పూజించడం స్టార్ట్ చేశారు. సో ఇది నేను తెలుసుకున్న స్టోరీ అనమాట. దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే ప్లీజ్ నన్ను క్షమించండి. అండ్ ఏం తప్పు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నేర్చుకుంటాను నిజంగా. కానీ 2 days 3 days మాత్రం ధూమ్ ధామ్గా జరుపుకున్నాం పండుగ మేమైతే. చాలా హ్యాపీగా అనిపించింది. డే 2 రోజు బోనము కళ్యాణము ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. ఇంకా ఒక్కొక్కరికి ఇట్లా పూనకాలు వస్తుంటే అసలు ఇట్లా చెప్పలేను, గూస్ బంప్స్ వచ్చేసినాయి, అంత బాగా అనిపించింది. వాళ్ళు ఇంకా పూనకాలు వచ్చిన వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారు. ఇంకా కళ్యాణం కంప్లీట్ అయిపోయిన తర్వాత కళ్యాణం దగ్గర మేము బియ్యం దంచినాం కదా, అది ఒక గుప్పెడు ప్రతి ఒక్క ఇంటికి ఇస్తారనమాట. ఆ బియ్యం మనం నార్మల్ ఇంట్లో బియ్యంతో కలుపుకొని బెల్లం అన్నం ప్రిపేర్ చేసుకొని కుండలో పెట్టుకొని తీసుకురావాలన్నమాట. ఇంకా ప్రతి ఒక్కరు అట్లనే చేసిర్రు.
ఇంకా మా ఇంటి నుండి గుడి దాకా వెళ్ళేసరికి నాకు అసలు నాకు ఓపిక లేకుండే. ఇంకా మా కోడలికి ఇచ్చేసాను అనమాట బోనం ఎత్తుకోమని చెప్పి. ఎందుకంటే చాలామందికి పూనకాలు వస్తున్నాయి. ఒక్కొక్క ఇంటి దగ్గర చాలా చాలాసేపు 15 minutes 20 minutes అట్లా డ్యాన్స్ చేస్తున్నారు. నాకు అంతసేపు నా వల్ల అవ్వట్లేదు అనమాట. ఇంకా అట్లా అని చెప్పి డైరెక్ట్గా గుడికి వెళ్తే నేను తీసుకెళ్ళిపోయేదాన్ని బోనం. ఇంకా చాలాసేపు డ్యాన్సులు చేస్తూ, పోతురాజు వాళ్ళు డ్యాన్స్ చేస్తూ, స్టోరీ చెప్తూ అదంతా చేస్తూ చాలాసేపు అవుతుంది. ఇంకా నా వల్ల అవ్వలేదు. అట్లా అని చెప్పి ఇంట్లో వాళ్ళే ఎవరన్నా ఎత్తుకోవచ్చు కదా బోనం అన్నట్టు నేను హాఫ్ వరకు ఎత్తుకొని మిగతా హాఫ్ మా కోడలికి ఇచ్చేసాను. తను ఎత్తుకుంది బోనము గుడి దాకా. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా గ్రాండ్గా అనిపించింది నాకు, చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంటి నుంచి ఇట్లా బోనాలు వస్తున్నాయి, చాలా వెలుతురుగా చాలా బ్రైట్గా అసలు మంచిగా అనిపించింది అనమాట నాకు. అండ్ చాలామంది నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమవుతుంది, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఇంకా నాకు సపోర్టివ్గా ఉంటుంది కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఫైనల్గా అయితే గుడి దగ్గరకు వచ్చేసాము. గుడి దగ్గరకు వచ్చిన తర్వాత గుడి చుట్టూ ఒక 5 రౌండ్స్ వేసేసి తర్వాత బోనం సమర్పించేస్తామన్నమాట. బ్యాండ్ సౌండ్స్ తోటి డ్యాన్స్ తోటి చాలా బాగా జరిగింది ఎల్లమ్మ తల్లి పూజ అయితే. అండ్ నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. నా వీడియోస్ని మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. కొత్త కొత్త విషయాలు నేను కూడా నేర్చుకుంటూ మీకు కూడా ఇన్ఫర్మేషన్ని అందిస్తున్నానని నేను కోరుకుంటున్నాను. ఇంకా బోనం ఎత్తడం అయిపోయిన తర్వాత ఇంకా ఎవరిష్టం వాళ్ళనమాట. మేకను బలించే వాళ్ళు మేకను బలిస్తారు, కోడిని బలించే వాళ్ళు కోడిని బలిస్తారు. మేమైతే ఎల్లమ్మ తల్లికి కోడిని బలించినాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ మేము ముత్యాలమ్మ పండుగ కూడా జరుపుకున్నాము. ముత్యాలమ్మ దగ్గర 3 మేకలు, మళ్ళీ దుర్గమ్మ దగ్గర అన్నదమ్ములు కలిసి ఒక మేకని బాగ్లాగా తీసుకున్నాము. అండ్ మేరమ్మ దగ్గర ఒక మేకని బాగ్లాగా తీసుకున్నాము. సో చాలా ఎక్కువైపోయినాయి, చుట్టాలందరికీ సరిపోతుంది ఇది అని చెప్పి ఇంకా మా ఆయన మేక తిన్నాడు అనమాట. ఆయన కోసం కూడా ఆలోచించి ఎల్లమ్మ దగ్గర కోడి కోసుకున్నాము. Thank you for watching.